హాయ్ హలో నమస్తే, welcome back to our new video once again guys. So అందరూ అలా అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియో టాపిక్ ఏంటంటే Bangladesh server లో ఎలా account create చేయాలి. సో ఇక్కడైతే చూసుకోవచ్చు, అది Bangladesh server లో account అయితే ఉంది, ఓకేనా. సో ఇప్పుడు Bangladesh server లో account ఎలా create చేసుకోవాలంటే చెప్తాను అనమాట. సో చాలామందికి అయితే Bangladesh server లో account ఎలా create చేసుకోవాలి అంటే వీపీఎన్ ద్వారా create చేసుకోవాలని తెలుసు, కానీ ఎలా create చేసుకోవాలంటే చాలా అంటే చాలా మందికి తెలియదు అనమాట. సో నేను ఇవాళ మీ అందరి డౌట్స్ క్లారిఫై చేసి ఎలా create చేసుకోవాలో చెప్పబోతున్నాను అనమాట. సో అందుకని చెప్పి వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే అక్కడ వీడియోని స్కిప్ చేయొద్దు. ఇంకెవరైనా లైక్ చేయాలంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి guys. So let's go into the video. So దానికైతే ఫస్ట్ అయితే మీరైతే ఒక వీపీఎన్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలన్నమాట, ఫ్రీ వీపీఎన్. సో నేనైతే ఇక్కడ ఫైర్ వీపీఎన్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఓకే, నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఓపెన్ అని వచ్చింది. ఇక్కడైతే మీరైతే బ్రౌజర్ ఉంది కదా ఏదైనా అనమార్క్ దగ్గర, అక్కడ మీరు బ్రౌజర్ దాని గ్లోబ్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీకు అక్కడ సర్వర్స్ అడుగుతుంది. ఈ సర్వర్స్ దగ్గర మీరైతే singapore server క్లిక్ చేసుకొని ఫ్రీ server కి కనెక్ట్ కావాలి. సో వన్స్ మీరు కనెక్ట్ అయిన తర్వాత మీకైతే వీపీఎన్ అయితే కనెక్ట్ అయిపోతుంది. అప్పుడు మీరు వన్స్ గేమ్లోకి వెళ్ళి మీ యొక్క కరెంట్ లాగిన్ అకౌంట్ని లాగౌట్ చేయాలన్నమాట. లాగౌట్ చేసిన వెంటనే మళ్ళీ freefire యాప్స్ని రీసెంట్ యాప్స్ నుంచి క్లియర్ చేసి మళ్ళీ ఓపెన్ చేయాలి, స్టార్ట్ చేయాలి. సో వన్స్ మీరు స్టార్ట్ చేసిన తర్వాత గూగుల్ account ఏదైతే మీరు లాగిన్ అవుతారో అక్కడ దాని మీద క్లిక్ చేస్తే యాడ్ అనదర్ account అని వస్తుంది. సో అక్కడ మీరైతే యాడ్ అనదర్ account క్లిక్ చేయాలన్నమాట. సో వన్స్ మీరు యాడ్ అనదర్ account క్లిక్ చేసిన తర్వాత మీకైతే ఇలా అయితే లోడ్ అవుతుంది. తర్వాత create న్యూ account అని అయితే మీరైతే క్లిక్ చేయాలి. సో వన్స్ మీరు create న్యూ account క్లిక్ చేసిన తర్వాత మీ first name and second name అది ఇచ్చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మీ నేమ్ అవి ఇచ్చేసిన తర్వాత నేనైతే ఇక్కడైతే జింబో గేమింగ్ అనేది ఇద్దాం అనుకుంటున్నా, సారీ నేనైతే జింబో ఆర్మీ అని ఇద్దాం అనుకుంటున్నాను. ఓకే, జింబో ఆర్మీ అని ఇచ్చేద్దాం. ఓకే, జింబో ఆర్మీ సరే నేనైతే నెక్స్ట్ కొట్టేసాను. Surname optional and date of birth వచ్చేసరికి మీకు నచ్చింది అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఫస్ట్ జనవరి టూ థౌసండ్ అయితే ఇస్తున్నాను అనమాట. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసిన తర్వాత జెండర్ కూడా యాజ్ your wish మీరు అయితే ఇచ్చుకోవచ్చు. నేనైతే రాదర్ not to say పెట్టేస్తాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మనకైతే ఈమెయిల్ ఐడీస్ అయితే కనిపిస్తాయి అనమాట. మనం ఓన్గా create చేసుకోవాలా, వాడే ఇస్తాడా ఏమన్నా ఈమెయిల్ ఐడీస్ అని. సో నేనైతే ఇక్కడ Jimbo army zero six at Gmail dot com అయితే చూస్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో నేనైతే ఒక స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు పాస్వర్డ్ create చేసుకోవాలన్నమాట. సో వన్స్ మనం పాస్వర్డ్ create చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ కొట్టేసుకుంటే మనకి అనేది జీమెయిల్ account అనేది create అయితే అయిపోతుంది. సో ఇక్కడైతే పాస్వర్డ్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే క్లిక్ చేస్తాను. చూస్తున్నట్లయితే మనకైతే జీమెయిల్ account అయితే create అయిపోయింది. సో ఇప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ యాక్సెప్ట్ చేసి I agree click చేయగానే మనకి account create అయిపోతుంది. సో వన్స్ account create అయిపోయిన తర్వాత మనము freefire లో లాగిన్ అయిపోయి కొత్తగా create చేసిన జీమెయిల్ account ఏదైతే ఉందో దాని ద్వారా లాగిన్ అవ్వాలన్నమాట. సో వన్స్ మీరు లాగిన్ అవ్వగానే గెస్ట్ అకౌంట్లో మీరు స్టార్ట్ చేస్తే ఎలా వస్తుందో అలా అయితే వస్తుంది అనమాట, గేమ్ స్టార్టింగ్లో వచ్చినట్టు. సో అక్కడ మీరు సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ అయితే కొట్టచ్చు. నేనైతే ఇంటర్మీడియట్ సెలెక్ట్ చేసి కంటిన్యూ కొట్టినా. ఇక్కడైతే మీకు నేమ్ సెలెక్ట్ చేసుకోబడుతుంది. నేనైతే జింబో హండ్రెడ్ కే అయితే ఇద్దాం అనుకుంటున్నాను. Okay, Jimbo Jimbo hundred K. Okay, Jimbo hundred K అయితే ఇచ్చేద్దాం అనమాట. Okay, hundred K. Yes, once మనం నేమ్ ఇచ్చేసిన తర్వాత యాజ్ you మీ అందరికీ తెలిసిందే కదా, let's go click చేయగానే మనకైతే గేమ్ అనేది స్టార్ట్ అయితే అయిపోతుంది అనమాట. కాకపోతే గేమ్ స్టార్ట్ అయినప్పుడు మనకైతే ఒక్కొక్కడ క్వశ్చన్ అడుగుతుంది. ఎస్, సో ఇప్పుడు Singapore, India, North America, Pakistan and Bangladesh. మీకు ఏ server లోకి వెళ్ళాలని ఉంటే ఆ server క్లిక్ చేసి కన్ఫర్మ్ అయితే కొట్టచ్చు. నేనైతే Bangladesh సెలెక్ట్ చేసుకుంటున్నా, నాకు Bangladesh కావాలి కాబట్టి. సో Bangladesh సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ అయితే కొట్టేశాను అనమాట. సో ఇప్పుడు మనకైతే account అయితే Bangladesh server లో సక్సెస్ఫుల్గా create అయితే అయిపోతుంది. సో ఇప్పుడు నేనైతే మీకు అది కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే మీరు చూసుకోవచ్చు account స్టార్టింగ్లో ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట.
Now prepare yourself. You're about. Movement is key to surviving Bermuda.
okay, మనము ఓకే నాకు తెలుసు మనం ఎగ్జిట్ కూడా అవ్వచ్చు.
Swipe the right side of your screen to control your view.
okay, one second, మనమైతే ఓకే ఎగ్జిట్ అయితే అయిపోదాం అనమాట. ఇప్పుడు ఎగ్జిట్, ఓకే ఎగ్జిట్ అయిపోతాం. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ అరే యార్ మళ్ళీ స్టార్ట్ అడుగుతుంది. నో ప్రాబ్లం, స్టార్ట్ చేసి ఎగ్జిట్ అయితే అయిపోదాం ఇప్పుడు అయిపోయినట్టుగానే. ఓకే, మ్యాచ్ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. ఓకే, మనకి ఇంకా రాలేదు settings button. So once eject రాగానే వస్తుంది. ఓకే, మనమైతే ఎగ్జిట్ అయితే అయిపోయాయి అనమాట. మనకి ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు ఇది ఒక కొత్త Bangladesh server account అనమాట. సో ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు Bangladesh server. సో ఈ విధంగా అయితే Bangladesh server account అయితే create చేసుకోవాలన్నమాట. సో ఇంకా వీడియోలో ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే కన్ఫర్మ్గా రిప్లై ఇస్తాను, లేకపోతే మళ్ళీ దాని మీద వీడియో చేస్తాను. సో వాళ్ళ వీడియో టాపిక్ వచ్చేసి ఇంతే గైస్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో వాళ్ళ వీడియో టాపిక్ వచ్చేసి ఇంతే. మళ్ళీ వచ్చి వెళ్ళి కలుసుకుందాం. Until then tata, take care, bye guys.